పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకి ఒక దారిని చూపే పిన్నల్లారా, పిల్లల్లారా,
పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకి ఒక దారిని చూపే పిన్నల్లారా, పిల్లల్లారా.
మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నాడు,
ఉన్నాడు, పంసున్నాడు.
మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నాడు,
ఉన్నాడు, అతడున్నాడు.
మీ కన్నుల్లో
పున్నమి జాబిలి ఉన్నాడు, మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నాడు.
భారత మాతకు ముద్దుల పాపలు మీరేలే,
మీరేలే, మీరేలే.
అమ్మకు మీపై అంతేలేని ప్రేమేలే,
ప్రేమేలే. పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత వీరుల్లారా, పెద్దలకి ఒక దారిని చూపే పిన్నల్లారా, పిల్లల్లారా.
భారతదేశం ఒకటే ఇల్లు, భారత మాతకు మీరే కళ్ళు,
మీరే కళ్ళు, మీరే కళ్ళు.
భారతదేశం ఒకటే ఇల్లు, భారత మాతకు మీరే కళ్ళు. జాతి పతాకం పైకెగరేసి జాతి గౌరవం కాపాడండి. జాతి పతాకం పైకెగరేసి జాతి గౌరవం కాపాడండి. బడిలో బయట అంతా కలిసి భారతీయులై మెలగండి. భారతీయులై మెలగండి. బడిలో బయట అంతా కలిసి భారతీయులై మెలగండి. కన్యాకుమారికి కాశ్మీరానికి అన్యోన్యతను పెంచండి. కన్యాకుమారికి కాశ్మీరానికి అన్యోన్యతను పెంచండి. వీడని బంధము వేయండి. పిల్లల్లారా.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్నడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
భయపడి దూరంగా నిల్చో.
ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని, తిరిగొస్తదేమో నీ వైపు చూసి నీ సమయం కరుణించి. నిన్నే నిన్నుగా మలిచే పులిరా సమయం అంటే తమ్ముడా, విలువలతో నీ బతికే బతుకును అందిస్తదిరా నిండుగా. క్రమశిక్షణను నేర్పిస్తదిరా సమయం అను నిత్యం. స్వేరో సైనికుడై సాగర కాలం నీ నేస్తం. ఆ జెండా ఎత్తి నడవర తమ్ముడ, ధైర్యం నీకను నిత్యం. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు.
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచీమే ఆదర్శం, పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చిలిపి బాలుడనుకుంటే, చిటికెనేలు అనుకుంటే, కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేతకాదు అనుకుంటే, విల్లు విరవలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం, లోకమే నీ వశం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం.
Shashi sir.
రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే ఎప్పటికీ రాదుగా ఊహలకు రూపం.
కొట్రా.
బతుకు నీది అనుకుంటే, భవిత నీది అనుకుంటే, భయపడక వెలిగించే నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పథం, కోరికే నీ రథం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.
మా ఎటు చూడండి, మా చూడండి చూడండి.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారం. ప్రియమైన విద్యార్థులారా, విద్యార్థులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మీకు తెలుసు బాలల దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం అనేది. నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం బాలల దినోత్సవం జరపమని వారే తెలియజేశారు కనుక మన దేశం అంతటా అలాగే జరుపుకుంటాం. అందుకోసమే పరీక్ష కూడా వాయిదా పడింది. ఈరోజు జరగాల్సిన ఫిజికల్ సైన్స్ పరీక్ష 20వ తేదీ జరుగుతుంది. నెహ్రూ గారు 1889 నవంబర్ 14వ తేదీ జన్మించారు.
మాట్లాడు.
వారు భారతదేశానికి మొట్టమొదట ప్రధానమంత్రిగా పనిచేశారు. చాలా సంపన్న కుటుంబంలో పుట్టారు వారు. తండ్రి పేరు మోతీలాల్ నెహ్రూ, తల్లి పేరు స్వరూపరాణి. వారు కాలేజీ చదివే రోజుల్లో కాలేజీకి 4 గేట్లు ఉండేవట. ఏ గేటు గుండా వస్తాడో నెహ్రూ అని చెప్పి తండ్రి గారైన మోతీలాల్ నెహ్రూ గారు 4 గేట్లలో 4 కార్లు పెట్టి పెట్టేవాట రెడీగా. ఏ గేట్లో వచ్చినా ఆయన కారు ఎక్కి ఇంటికి రావడానికి. అంటే అంత సంపన్న కుటుంబంలో జన్మించినటువంటి ఆయన తర్వాత స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. గాంధీ గారితో కూడా కలిసి పనిచేశారు. బాగా పోరాడారు బ్రిటిష్ వాళ్ళతో, జైలుకి వెళ్ళొచ్చారు. అవన్నీ అయిన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రిగా వారు ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత పంచవర్ష ప్రణాళికలు తెచ్చారు. చైనా నుంచి కూడా ఒప్పందం తీసుకున్నారు. చాలా దేశానికి సేవ చేశారు వారు. 1964 మే 27వ తేదీ వారు చనిపోయినారు. అటువంటి నెహ్రూ గారికి పిల్లలంటే ఇష్టం. పిల్లలు ఇష్టం కాబట్టి బాలల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మీరు పిల్లలుగా మీరు ఏం చేయాలంటే, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి పిల్లలుగా మీరు ఇప్పటి నుంచే దేశం పట్ల భక్తిభావాలు పెంచుకొని గౌరవంగా దేశం మనకేమిచ్చింది అనుకున్నా మనం దేశానికి ఏం చేసామని భావిస్తూ మీ విధి నిర్వహణ మీరు సక్రమంగా చేసి, అంటే చక్కగా చదువుకుంటే మనం దేశాన్ని అభివృద్ధి చేసినట్టే. చదువుకొని తల్లిదండ్రులకి పాఠశాలకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమము అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న ప్రకటించినప్పటికీ కూడా తక్కువ టైంలో ప్రధానోపాధ్యాయులు గారు కానీ, చైర్మన్ గారు కానీ, అదేవిధంగా మన పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు కానీ చక్కగా ప్లాన్ చేసుకొని చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. మరి ఈ కార్యక్రమము చివరిలో మీకు అందరికీ బహుమతి ప్రదానం అందించడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి మన పాఠశాల చైర్మన్ అయినటువంటి సుబ్బారావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వారు మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దల్ని ఒక సహకారం తీసుకొని భానురెడ్డి గారి యొక్క సహకారంతో మరి ఆయన యొక్క పేరు మీదుగా మనకి చక్కని బహుమతులను అందించారు. ఆ బహుమతి ఎట్లాంటిదైనా కానీ అది మనకి ఒక ప్రోత్సాహం, ఒక నెక్స్ట్ టైంకి ఒక ఇన్స్పిరేషన్. మరి అటువంటి చక్కని బహుమతులను అందించినటువంటి వారికి మన పాఠశాల అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు భవిష్యత్తులో ఈ యొక్క బాల్యము అంటే భవిష్యత్తుకి ఒక పునాది అనమాట. మరి ఈ భవిష్యత్తులో మంచిగా ఎదగాలి అంటే గట్టి పునాది ఉండాలి. గట్టి పునాది లేకపోతే అది ఏది నిలబడదు. మరి అటువంటి మంచి పునాదిని మీ బాల్య జీవితంలో నిర్మించుకుంటేనే మీరు భవిష్యత్తులో మంచి ఒక పౌరులుగా ఎదగతారు. మరి అటువంటి ఉద్దేశాన్ని చాటుకుంటూ ఈరోజు పరీక్షను కూడా వాయిదా వేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేలా ప్రభుత్వంగా ఒక చర్యలు చేపట్టడం జరిగింది. దాన్ని మన పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. మరి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రేపు పరీక్ష యథావిధిగా జరుగుతుంది.
సార్
పర్వాలేదు.
ఓకేమ్మా. ఇక.
పక్కలే.
అలవాటు అయిపోయింది బాగా.
ఓకేమ్మా. ఇక చివరగా మీరు ఈరోజు శ్రమకి ఫలితం, ఓకే, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. ఈరోజు మనకు ఈరోజు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది మన ఎస్ఎంసీ చైర్మన్ గారు సార్.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
భారత జనతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి.
నాలుగు వేదములు పుట్టిన భూమి.
త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి.
పంచశీల బోధించిన భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
విప్లవ వీరులు వీరమాతలు,
విప్లవ వీరులు వీరమాతలు,
ముద్దు బిడ్డలై మురిసే భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా,
సమతావాదము వేదముగా,
సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి,
లక్ష్యములైన విలక్షణ భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ ఆ ఆ.